సీఎం ys Jaganmohan Reddy గారు టూ పాయింట్ ఓ చూపిస్తాను అంటున్నాడు. ఎలా ఉండబోతుంది? ఎలా ఉండే అవకాశాలు ఉంది? ఓన్లీ కామన్ మ్యాన్గా మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆయన నుంచి?
ఆయన నుండి ఆయన చాలా వరకు ఇస్తాన్న వాగ్దానాలు అప్పుడు నిలువ నిలబెట్టుకోలేకపోయాడు. ఆయన ఏంటంటే ఒక వైఎస్ఆర్ తనయుడిగా ఒక మంచి పేరు గుర్తింపు ఉంది తప్ప అతను రాజకీయాలలో పనికిరాడని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే అతను ఇచ్చిన గతంలో ఇచ్చిన ప్రత్యేక హోదా ప్రత్యేక
ఒక ఒక రాష్ట్ర ఒక మాజీ సీఎం అన్న రాష్ట్రాన్ని సీఎంగా చేశాడన్న ఆయన.
ఒకటన్నా చేయడం వల్లనే ఈరోజు ఆంధ్ర అనేది ఒక అరవై ఏళ్ళు వెనుకకి వెళ్ళిపోయింది. ఆంధ్రాలో చాలా వరకు అందుకే ఈరోజు పది సీట్లు కూడా రాని పరిస్థితి. ఆయన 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 ఎమ్మెల్యే సీటు తీస్తే పది సీట్లు కూడా రాని పరిస్థితి. ఆయన పరిపాలన అంత చండాలంగా తయారైంది. ఎందుకనంటే ప్రత్యేక హోదా కోసం పోరాటం పోరాటం చేస్తా అన్నాడు, రాజీనామాలతోటే సాధ్యమన్నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అదే అధికార పక్షంలోకి వచ్చేసరికి ఎవ్వరు కూడా ఒక్కసారి కూడా ఆ సందర్భంగా మాట్లాడింది విషయం లేదు. అదేవిధంగా స్టీల్ ఫ్యాక్టరీ విషయంలో కానీ ఏ ఏ సందర్భం వచ్చినా కూడా ఇసుక ఫ్యాక్టరీ ఇసుక దందాల గురించి కానీ ఏ విషయంలో కూడా కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది లేదు. పదే పదే pawan kalyan గారిని విమర్శించడం, వాళ్ళ భార్యల గురించి మాట్లాడడం, వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడడమే ఈ వైసీపీ ఎమ్మెల్యేలకు మంత్రులకు సరిపోయింది తప్ప ప్రజాపాలన వాళ్ళు గాలికి వదిలేశారు.
ఓకే, ఇప్పుడు మరి మళ్ళీ మన ప్రెస్ మీట్ పెట్టి నేను ప్రజల్లోకి వస్తాను, మళ్ళీ టూ పాయింట్ ఓ చూపిస్తాను, కార్యకర్తలను దగ్గర చేసుకుంటాను, ఎమ్మెల్యేలను దగ్గర చేసుకుంటానంటూ స్టేట్మెంట్ ఇచ్చాను. అంటే గతంలో ఆయన చేసిన తప్పులు ఇప్పుడు సరిదిద్దుకుంటున్నాడు అనుకోవచ్చా?
లేదన్నా, అది సరిదిద్దుకునే కార్యక్రమం కాదు. సరిదిద్దుకునే ఒక కార్యక్రమం అయితే ఈ పాటికే ఆ కార్యాచరణ అనేది చేసి ఉండాలి. ఎందుకనంటే ఇప్పుడు కేవలం ఒక అధికార వాంఛ, అధికార ఎలా సాధించుకోవాలి అధికారాన్ని అనే ఒక తాపత్రయం తప్ప ప్రజలకు ఏం చేయాలనేది ఒక విధి విధానం వాళ్ళ దగ్గర లేదు. ఎందుకనంటే మనం చూసినాము వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అమ్మను కానీ ఆ అధ్యక్ష గౌరవ అధ్యక్ష పదవి నుండి తీసేశారు. వాళ్ళ చెల్లె ఆ పార్టీ రావడానికి ముఖ్య కారణమైన వాళ్ళ చెల్లె షర్మిల గారు ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆ పార్టీని నిలబెట్టింది అనేది ఒక్క ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆమె పైన వ్యక్తిగతంగా కానీ చాలా ఆరోపణలు చేపించాడని షర్మిలని చాలా సార్లు ప్రెస్ మీట్లు పెట్టి ప్రభాస్ విషయంలో కానీ అనేక రకాలుగా ఆమెను ఇబ్బంది పెట్టారని ఒక చెల్లె సొంత చెల్లె ప్రెస్ మీట్లు పెట్టి మరి అన్న పైన పోరాటం చేస్తున్నాడంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఆఖరికి ఒక ఇంట్లో ఉన్న డబ్బుల విషయంలో కూడా ఆ చెల్లెను అసలు సమానంగా చూడలేని వ్యక్తి ఈరోజు రాష్ట్రాన్ని సమానంగా ఎలా చూస్తాడని అనుకోవచ్చండి.
మరి ఆంధ్రప్రదేశ్ కూడా ఒక మంచి బలమైన ప్రతిపక్షం కావాలి కదా, మరి ప్రత్యామ్నాయం ఎవరు కనపడుతున్నారు?
యా, డెఫినెట్గా ప్రత్యామ్నాయము వచ్చే ఎలక్షన్లలో టీడీపీ ప్రత్యామ్నాయంగా ఉంటుంది. జనసేన తప్పకుండా జనసేన జెండా ఎగరేస్తుంది. జనసేన కార్యకర్తలు కూడా అదే కోరుకుంటున్నారు. pawan kalyan గారిని ఒక్కసారి సీఎం హోదాలో చూడాలని వాళ్ళ కమ్యూనిటీ, కాపు కమ్యూనిటీ కానీ తెలంగాణ ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రాల్లో తెలుగు అభిమానులు కూడా చాలా ఆశ కొద్ది చూస్తున్నారు.
ఓకే, అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో pawan kalyan సీఎం అవుతాడు, ప్రతిపక్షంగా టీడీపీ ఉంటుంది అంటారు.
యా తప్పకుండా అండి. ఎందుకనంటే గతంలో మనం చూసినట్టయితే చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే ఆ తీసుకొచ్చి ఆ టీడీపీ పార్టీకి ప్రాణం పోసిందే pawan kalyan గారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు రాకుంటే, అతను జైల్లో ఉంటే ఈరోజు జనసేన అనేది ప్రతిపక్షంలో కానీ లేకుంటే అధికార అధికార పక్షంలో కూడా ఉండే ఛాన్సెస్ ఉండు. మనకు అది క్లియర్గా కనిపిస్తుంది. రాబోయే ఎలక్షన్లో కూడా జనసేన అనేది క్లీ కీ రోల్ అనేది తప్పకుండా పోషిస్తుంది. ఎందుకంటే మనం గత ఎలక్షన్లో చూసినట్టయితే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి వచ్చింది, ఎంపీ సీట్లు కూడా రెండుకి రెండు గెలుచుకున్నారు. ఇప్పుడు ఒక నరేంద్ర మోడీ దగ్గర కూడా సత్సంబాలు మనం ఎలా చూస్తున్నాం, సత్సంబంధాలు కూడా చాలా దగ్గరగా ఉన్నాయి. కేంద్రంలో నుండి చాలా వరకు pawan kalyan గారికి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. సో డెఫినెట్గా కేంద్రం సపోర్ట్ కూడా pawan kalyan గారికి ఉంటుంది. అదేవిధంగా షర్మిల కూడా చాలాసార్లు మనం మాట్లాడిన సందర్భంలో వైసీపీని విమర్శిస్తుంది, ఇటు టీడీపీని విమర్శిస్తుంది తప్పించి pawan kalyan గారికి ఇప్పటి వరకు ఎలాంటి రిమార్క్ అనేది లేకుండా ఉంది.
ఓకే అండి, thank you thanks sir.